హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈరోజు కోడిగుడ్లు గ్రేవీ కర్రీ అయితే చేశానండి. ఈజీ ప్రాసెస్లో ఈ కర్రీ అనేది చపాతీ, రోటీ, బగార్ రైస్ లాంటి వాటికి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ కోడిగుడ్లు గ్రేవీ కర్రీ కోసం నేను ఆరు కోడిగుడ్లు తీసుకొని ఉడికించుకొని ఒక్కొక్క గుడ్డు ఒక గుడ్డును వచ్చి రెండు భాగాలుగా చేసి అయితే వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలో హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి అయితే ఈ కోడిగుడ్లు కట్ చేసుకున్న కోడిగుడ్లను అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఇలా సగానికి కట్ చేసి ఫ్రై చేసుకోవడం వల్ల లోపల జన అనేది మంచిగా ఫ్రై అయ్యి ఈ కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇవి ఇలా ఫ్రై చేసుకుంటూనే దీనిలోకి మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఈ గ్రేవీ కోసం అల్లం, వెల్లుల్లి, మూడు మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు, రెండు మూడు టమాటాలు వేసి దానిలోని కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకొని మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నానండి. మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్లని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ఉల్లిపాయలు మూడు, నేను మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి ఇదే ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ పేస్ట్ అయితే దీనిలో వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి ఇలా బ్రౌన్ కలర్లో రా ఈ ఉల్లిపాయలు అనేది ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్, మసాలాలన్నీ పట్టి పెట్టాం కదా, ఆ పేస్ట్ అనేది ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసి ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. కోడిగుడ్లతో ఎప్పుడు ఒకసారి ఒకేలాగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది కర్రీ అనేది.
ఈ మసాలాలు కూడా వేసి ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకొని దీనిలోనే రెండు స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను, రెండు స్పూన్ల కారం వేసుకొని అయితే ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Salt కారం కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత దీనిలోకి గ్రేవీకి సరిపడా వా నీళ్ళు అయితే తీసుకున్నానండి. కొద్దిగా నీళ్ళు వేసి ఇలా గ్రేవీ కర్రీ లాగా అయితే చేసుకున్నాను. ఈ కర్రీ అనేది ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే దీనిలో వేసుకోవాలండి. వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. నేను ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు అన్నీ ఇలా వేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అయితే ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్ల కర్రీ రెడీ అయినట్లే. Please subscribe.